దొంగిలించిన నారింజకాయ గుర్తుందా మీకు?
హాయ్ ఫ్రెండ్స్, మా చిన్నతనంలో చూస్తున్నారా, నారింజకాయల్ని ఇలాగే దొంగిలించి ఉప్పు కారం పెట్టుకుని తినేవాళ్ళం.
ఇక్కడ చూడండి, ఈ చెట్టుకి ఎన్ని నారింజకాయలు ఉన్నాయో. అదేంటోనండి, దొంగిలించిన కాయలకి ఉన్నంత టేస్ట్ అడిగి తీసుకున్న వాటిలో ఉండదు ఎందుకో మరి. అందులో ముఖ్యంగా నారింజకాయలు, మామిడికాయలు, ఉసిరికాయలు, చింతకాయలు. దొంగిలించిన కాయల్ని చెరువు దగ్గరే కట్ చేసుకుని ఉప్పు కారం కూడా పెట్టేసుకుని అక్కడే తినేసామండి. కొన్ని కాయలనైతే ఇంటికి కూడా తీసుకొచ్చేసామండి. మేము చేసిన దొంగతనంలో ఈ కాయలు తిన్న వాళ్ళకు కూడా పాత్రలను చేసామన్నమాట.
అందరు.
ఉప్పు కారం పెట్టేసి ఇచ్చేసామన్నమాట. మరి మీలో ఎవరైనా మీ చిన్నతనంలో దొంగిలించిన నారింజకాయలను ఇలా ఉప్పు కారం పెట్టుకుని తిన్నారా మరి? అలా మీరు కూడా తినుంటే మీరు కూడా లైఫ్ని చాలా ఎంజాయ్ చేసినట్టే మీ చిన్నతనంలో. ఇలాంటి మరుపురాని మధుర జ్ఞాపకాలని మరొకసారి తలుచుకుంటూ చూస్తూనే ఉండండి Lucky Home. Thanks for watching.